నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, పూజ గదిని ఎలా ఉంచుకోవాలి, పూజ గదిలో ఉంచుకోవాల్సిన ఫొటోస్ గురించి, దైవార్చన గురించి, దీపం ఎలా పెట్టాలి, ఇలాంటివన్నీ మనం మాట్లాడుకున్నాం కదా. పూజ గదిని అందరికీ చూపించకూడదు, తర్వాత మనం పూజ చేసిన తర్వాత తలుపులు మూసే ఉంచాలి, ఇలాంటివి నేను కొన్ని విన్నానండి. ఇవన్నీ ఎంతవరకు కరెక్ట్ రమగారు?
ఇప్పుడు పూజ గది అంటే ఎంతమంది ఇళ్లలో పూజ గదులు ఉంటాయి జయ? పూజకి ప్రత్యేకంగా గది ఉండేవాళ్ళు కొంచెం తక్కువే.
తక్కువ
పూర్వకాలపు ఇళ్లలో, పూర్వోత్తరపు ఇళ్ళు అంటే ఏనాటివి? నా చిన్నప్పటి ఇళ్ళు. ఇళ్లలో భగవంతుడికి ప్రత్యేకంగా ఓ గది, దేవుడి గది అని ప్రత్యేకంగా ఉండటము, ఆ గది తలుపు వేసి ఉంచటము, ఆ ఇంట్లోకి అమ్మాయిల వాళ్ళు, పీరియడ్స్ వాళ్ళు అలా ఎవరైనా వస్తే అటు పక్కకి వెళ్ళకుండా ఉండటము, దేవుడి గూడు, దేవుడి గదిని తలుపేసి ఉంచడం పాతకాలపు పద్ధతి.
వెళ్ళకుండా ఉండటం,
ఇప్పుడు బాగా పెద్ద పెద్ద ఇళ్ళు కట్టుకోగలిగిన వాళ్ళు, దేవుడికి ఒక గది కేటాయించగలిగే అవకాశం ఉన్నవాళ్ళు, కొన్ని అపార్ట్మెంట్స్లో కూడా దేవుడి గది అంటూ సెపరేట్గా చిటిదైనా కుదురుతుంది, కుదిరిన వాళ్ళే కుదురుతుంది.
అవును ఉంచుతున్నారు.
సాధారణంగా చాలా ఇళ్లల్లో ఇప్పుడు ఈ మధ్య అంటే ఒక ఇరవై ఏళ్ళుగా, ఒక పదిహేను ఏళ్ళుగా చూస్తున్నాం పూజ గది సెపరేట్గా ఉన్న ఇళ్ళు. అంతకుముందు ఏం లేదు, వంటింట్లోనే ఓ గూడు దేవుడికి.
అవును,
ఇప్పుడు దీన్ని ఎలా ఎవరికి చూపించకుండా నువ్వు మూసేసి అదేమిటో చేసేసి ఎలా చేస్తారు?
కర్టన్స్ వేసుకోవటం,
వేసుకోవాలి, లేకపోతే ఏదో చెయ్యాలి. కర్టెన్ వేసుకోవడానికి కూడా కుదరకపోవచ్చు, ప్రాక్టికల్గా కుదరద్దు. కుదర
చూపించకూడదు అనే నియమం ఏమన్నా ఉందంటారా మీ ఉద్దేశంలో?
అంటే పెద్దవాళ్ళు కొంతమంది చెప్తారు జయ, అట్లా దేవుడి గది పనిమాల చూపించకూడదు. ఇప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంట్లో మాకు మా మా పద్ధతులు కొంచెం వేరుగా ఉంటాయి. వంటింట్లోనే మాకు దేవుడు ఉండేవాడు. మా దేవుడికి ఒక పెట్టు ఉండేది, పెదగోవింద పెట్టె అంటారు.
ఆహా,
పెరుమాళ్ళ పెట్టెకి ఆ తలుపులు ఉంటాయి, తలుపు ఉంటుంది లోపల, సాలగ్రామాలు అయ్యవార్లు లోపలుంటే ఆ తలుపుని ఎంతసేపు తీయటము, ఓపెన్ చేసి ఉంచటము, అర్చన అయిన తర్వాత తలుపు వేసేస్తారు. మళ్ళీ రేపొద్దున చేసేసి చేసి కౌసల్యా సుప్రజారామ అని పూర్వసంధ్యా ప్రవర్తతే అనుకుంటే ప్రాతః తిరువారాధనం కరిషం తీస్తారు తలుపు.
ఎంత పెట్టి ఉంటుంది రమ్మగారు?
అంత అంత
ఆహా,
ఓ వన్ బై వన్ ఉందనుకో,
దేవునికి సంబంధించిన ప్రతిమలన్నీ అందులోనే ఉంటాయా?
ప్రతిమలు అందులోనే ఉంటాయి, ఉండేవి ఇదివరకు. కాస్త ఏదైనా పెద్ద పటాలు అవి పెట్టుకోదలిస్తే వెనకాల పెట్టుకునేవాళ్ళు. మళ్ళీ కౌసల్యా సుప్రజారామ అని తలుపు తీయటమే అలా ఉంటుంది కొంతమంది ఇళ్లలో ఆది పద్ధతి.
అదేలేండి.
కొన్ని పెద్ద గదుల్లోనే ఉండి ఇలా మొత్తం దేవతా ప్రతిమలన్నీ ఇలా అలంకారంగా పెట్టుకుని షోగా పెట్టుకునే పద్ధతులు కొన్ని ఉన్నాయి ఉన్నాయి కదా. ఇప్పుడు చూస్తున్నాం మనం దేవుడి గది ఇట్లా లైట్లు పెట్టడము, బోల్డ్ అని ప్రతిమలు, వెండి బంగారు ప్రతిమలు, పెద్ద పెద్ద దీపపు సెమ్మాలు, మన తాలూకు స్టేటస్ని మన తాలూకు ధనాన్ని అంతా చూపించే విషయంగా దేవుని గది ఉండటం కూడా ఒక పద్ధతి.
అవును అవునవును, దేవుని గదిని కూడా
ఇప్పుడు లోకం రకరకాలు రకరకాల ఐడియాలు.
చేస్తున్నాం.
అయితే ఈ దేవుడి గదిని పనిమాల ఎవరికైనా చూపించకూడదు అనేది సాధారణ నియమమే అది. ఇది దేవుడి గది అంటాం అంతే. తెరిచి మా దేవుణ్ణి చూడండి అని చూపించకూడదు.
ఓహో,
ఎప్పుడు చూపించచ్చు చెప్తాను అది కూడా. మనము సత్యనారాయణ వ్రతం చేసుకున్నాం, దేవుణ్ణి చూసి దండం పెట్టుకోండి అని వచ్చిన వాళ్ళందరినీ పిలిపించి దండం పెట్టించి పువ్వులో ఏవో వేయించి దండం పెట్టిస్తాం.
అవును.
వరలక్ష్మి వ్రతం చేసుకుంటాం, మా అమ్మవారిని చూద్దురుగాని రండి అని తీసుకొచ్చి చూపిస్తాం.
రండని పిలుస్తాం.
అట్లా ప్రత్యేకమైన అప్పుడే కానీ నిత్య సా ఆరాధన చేసుకునే పూజని అందరికీ చూపించకూడదు, చూపించేవాళ్ళు కాదు. వచ్చిన వాళ్ళు రకరకాల ఇబ్బందుల్లో ఉండుండొచ్చు, వాళ్ళు ఎక్కడైనా ఇబ్బందికరమైన చోట్లోకి వెళ్ళొచ్చి ఉండవచ్చు.
ఓహో!
కాబట్టి వాళ్ళని దేవతా వాటిని ముట్టుకోవటము అవి చేయకూడదు. గబుక్కున్న దేవతా మందిరాల్లోకి ప్రవేశించకూడదు. మనమే జాగ్రత్తగా ఉండాలి.
ఆ!
వాళ్ళు చూపించినా అలాగే అని మనం యువతలకి రావడం మన మంచి పద్ధతి. కొంతమంది చూపిస్తారు, అది షోలాగా ఉంటుంది, వాళ్ళు ఎంత బాగా పెట్టుకున్నారు దేవుడి గదిని, దేవుడి గదిని అలంకరించుకోవటం. నిజానికి వాళ్ళ ఇళ్ళ ఇళ్లలో ఆ పద్ధతులు ఏం లేవు, క్రమంగా నేర్చుకుంటారు.
ఆ!
ఎంత బాగా పెట్టుకున్నామో, ఎంత క్లీన్గా ఉంచుకున్నామో పైనుంచి ఒక గంట వేళ్లాడుతుంది. ఎన్ని ప్రతిమలు ఉన్నాయి, చక్కగా వెండి బంగారు ప్రతిమలు, దీపారాధనలు, చక్కగా కలశాలు, ప్రసాదం పెట్టుకోవడానికి ఓ పళ్ళేలు, వస్తువులు చక్కగా.
<chuckles>
ఇదంతా ఏమిటి ప్రదర్శన, ఆరాధనలో భాగం కాదు కదా.
అవును.
ఇప్పుడు ప్రదర్శన వస్తువుగా నీ పూజ గది ఉన్నది ఉంచుకుంటావు అంటే ఇక that's up to you. కొంతమంది చేస్తారు అట్లా, వాళ్ళకి చూపించుకోవాలని ఉంటుంది, ఇక వాళ్ళని మనం చేసేది ఏమీ లేదు.
ఆ! సాధారణ నియమం అయితే ఇది.
సాధారణ నియమం అయితే దేవుడి గది ఊరికే ఒక గ్లాన్స్ చూస్తే ఓకే, అంతేగాని తలుపు తెరిచి ప్రతిదాన్ని ఇదిగో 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 ఇవి అక్కడి నుంచి తెచ్చాం అలా చూపించడం అంత మంచిది కాదు.
హ్మ్. ఓకే. దీపం వెలిగించేటప్పుడు, దీపం వెలుగుతున్నప్పుడు ఆహ్, దేవుని గదికి ఉన్నటువంటి డోర్‌లు క్లోజ్ చేయొచ్చా రమ్మగారు?
ఆ దీపం లోపల పెడతావు.
తలుపులు వేసేయొచ్చా?
అప్పుడు మామూలుగా దేవుడి గది అంటే దేవుడి గదికి పెట్టిన తలుపులకి కొన్నైనా రంధ్రాలు ఉండాలి, పొగ అది పోవడానికి.
అవును. ఆ!
కాస్త ఆ మాత్రం గది ఉందనుకోండి, ఒక ఫోర్ బై ఫోర్ గది ఉందనుకో, దీపం పెడతావు, ప్రసాదం నైవేద్యం ఏదో పెడతావు, బయటకు వచ్చేటప్పుడు తలుపేసేస్తే గాలి బారుతూ ఉంటుంది లోపలికి బయటికి, దీపం వెలుగుతుంది. ఇప్పుడు ఏదో పెట్టాము, ఆ ప్రసాదం పెట్టాము, కొన్ని పలుకులు వదిలి పెడతావు, దీపారాధన కుందులు ఉంటాయి, ఎలుకలు వస్తాయి, పిల్లులు వస్తాయి, మన ఇంట్లో ఏదైనా ఇంకేమైనా రకరకాల జీవజాలాలు మన పెంపుడు జంతువులు ఉంటే అవి వెళ్ళొచ్చు, పిల్లలు గబుక్కుని వెళ్ళి ముట్టుకోవచ్చు.
హ్మ్.
అందుకు దీప దేవుడి గది తలుపు వేయటమే మంచిది. ఎవరైనా అనుకోని పరిస్థితుల్లో ఎవరైనా మన ఇంటికి వచ్చినా కూడా ఆ బార్లా తెరిచి స్వామికి వాళ్ళని చూపించేసేయకుండా చేయొచ్చు. ఇప్పుడు భగవంతుడు సర్వాంతర్యామి చేయం. ఈ ప్రతి పరిస్థితుల్లో ప్రతికూల పరిస్థితుల్లో ఉన్న ప్రతి వాళ్ళు భగవంతుడితో అనుసంధానమయ్యే ఉంటారు,
అవును.
అనుసంధానమయ్యే ఉంటారు. అందులో ఎటువంటి నిర్వివాదాంశం అది.
ఆ!
కాకపోతే మనం భగవదారాధన అనేది చేసుకునేటప్పుడు సాధారణంగా ఏం చేస్తారు? చక్కగా స్నానం చేస్తాం, దేవుడి గది శుభ్రంగా తుడుచుకుంటాము, పవిత్రంగా పెట్టుకుంటాం కదా.
హ్మ్. అవును.
నువ్వు ఒక పవిత్రంగా జాగ్రత్తగా చాలా శ్రద్ధతోటి చేసేటప్పుడు అదే శ్రద్ధ అన్ని విషయాల్లో కూడా ఉండాలి కదా మనకి.
ఖచ్చితంగా.
దేవుడు ఎక్కడ లేడండి, ఈయన ఎందుకు చూడకూడదండి అంటే ఎక్కడ అన్ని చోట్ల ఉండేటట్టు నీకు ప్రతిమ ఎందుకు, దీపం ఎందుకు, గాల్లో పెట్టపోతువి దీపం ఎందుకు దేవుడి గది దగ్గర పెట్టావు?
<chuckles> అవును.
నీ నీ ఉద్దేశం అది. నువ్వు ఒక ప్రాంతాన్ని సెలెక్ట్ చేసుకున్నావు, ఇంట్లో ఒక రూమును పెట్టుకున్నావు, ఇంకా నిన్ను ప్రతిమలు పెట్టావు, శ్రద్ధగా కూర్చుంటావు, నీవు ఒక క్వాలిటీ టైం దేవుడి దగ్గర స్పెండ్ చేస్తావు ఆ గదిలో కూర్చొని కదా.
కాబట్టి.
అలాంటి శ్రద్ధ నీకు ఉన్నప్పుడు నువ్వు దాన్ని మరింత శ్రద్ధగా కాపాడితేనే మంచిది. ఇప్పుడు మొదలుపెట్టిన శ్రద్ధని పూర్తిగా చేయండి చివరిదాకా.
హ్మ్.
అది ఇతరుల దృష్టి నుంచి, ఇతరులు తెచ్చేటువంటి అపవిత్రమైన పరిస్థితులు వాటి నుంచి, ప్రతికూలమైన పరిస్థితుల నుంచి, నెగిటివిటీ నుంచి మీ మీ దేవతా స్థలం తాలూకు పతి పవి పవిత్రతని కాపాడుకోండి, ట్రై చేయండి దానికోసం.
కరెక్ట్ అండి.
ఇప్పుడు హాల్లో ఎక్కడో ఒకటే గూడు ఉంది, ఇక్కడ పెట్టావు దీపం, అందరూ వస్తారు, దండం పెట్టుకుంటే పెట్టుకుంటారు, లేకపోతే లేదు. ఇది వేరే కథ. నువ్వు సెపరేట్గా ఓ రూము ఓ ఇది ఓ జాగ్రత్త ఉంటే అన్నీ జాగ్రత్తగానే ఉండాలి నీకు.
హ్మ్.
అలా చేస్తేనే కదా ఇది పూర్తిగా అవుతుంది, మొత్తం సాటిస్ఫై చేయాలి కదా.
అవునండి. అవును. అవును.
మనం కాదయా బీరువా కొనుక్కున్నాం, దేనికోసం?
వస్తువులు దాచుకోవటానికి.
జాగ్రత్తకి. బీరువా తలిపేస్తావా వేయవా?
ఖచ్చితంగా తాళం వేసి మళ్ళీ చెక్ చేస్తాం.
తాళం వేస్తావా వేయవా?
<chuckles>
వేస్తావా? ఎందుకు? జాగ్రత్తకి కదా. ఇక్కడ కూడా అంతే, సేమ్ అదే పాయింట్.
సూపర్.
కాబట్టి మనం అర్చనలు ఏదైనా ప్రత్యేక అర్చన మనం దేవా దేవుడి గుడిలో కానీ దేవుడి బయట కానీ ఏదైనా పూజలు ప్రత్యేకంగా చేసుకున్నప్పుడు ఆ స్వామిని లేదా అమ్మవారిని దర్శింప చేయొచ్చు, కానీ నిత్య పూజని దర్శింప చేయవలసిన అవసరం లేదు లేదు.
లేదు.
ముట్టుకోకుండా ఉండాలి, ఎవరు ముట్టుకోకుండా. నువ్వు ముట్టుకోవు అన్నప్పుడు ముట్టుకుంటావు, నువ్వు ముట్టుకోవు. శ్రద్ధగా స్నానం చేయలేదంటావు. మన దగ్గర అసలు సుమన్లో జయ ప్రసాదం కూడా పుచ్చుకోలేదు మొన్న.
ఆ! ఆ!
స్నానం మేము అబ్బాయి మేము నాన్ వెజ్ తిన్నానమ్మా, నేను తీసుకోను, రేపు తీసుకుంటాను, రేపు స్నానం చేసి ప్రసాదం తీసుకోవడానికి కూడా తల స్నానం చేయాలన్న నియమం పాటించే ప్రపంచం మంది.
అవునండి.
మరి అలాంటప్పుడు చక్కగా శ్రద్ధగా జాగ్రత్తగా కాపాడుకోండి దేవతా ప్రతిమల్ని, దేవతా మందిరాన్ని. వెళ్ళి వాటిని ముట్టుకోవటాలు, ఎవరింటికైనా వెళ్ళినప్పుడు ఆ మందిరంలో చేయి పెట్టటము అవి మాత్రం చెయ్యబోకండి, చాలా దోషము తక్కువ.
ఆ!
వాళ్ళు ఎంత హర్ట్ అయిపోతారో.
అవును.
వాళ్ళు జాగ్రత్తగా కాపాడుకుంటున్న దాన్ని మనం ముట్టుకోవచ్చా? దేవుడి మందిరాన్ని ముట్టుకోకూడదు, దండం పెట్టుకోవాలి అంతే తప్పితే మందిరాన్ని ముట్టుకోవటము, అబ్బా ఈ విగ్రహం బాగుందని టకీమని లేపి చేస్తారు కొంతమంది, అలాంటి వాళ్ళు ఉంటారు.
దండం పెట్టుకొని <laughs> ఓకే.
ఆ పనులు చెయ్యకూడదు, అస్సలు ముట్టుకోకూడదు,
సో, పవిత్రంగా చూడటమే మంచిది.
మంచిది. మనం పెట్టుకున్నప్పుడు నీకు ఆ పద్ధతి ఉన్నప్పుడు నువ్వు దాన్ని అలాగే కాపాడుకుంటూ తీసుకెళ్ళు ముందుకి.
ఆ! అది. రైట్ రమ్మగారు. నమస్తే.
నమస్తే జయ.